హలో అండి, ఎన్నెన్నో రోజుల తర్వాత మా కోళ్ళ వీడియో అయితే చేస్తున్నాను. అప్పుడే 2-3 టైమ్స్ వచ్చామండి, కానీ వీలవలేదు. కానీ ఈసారి కంపల్సరిగా మా కోళ్ళని మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నానండి. ఇది గొళ్ళెం ఊడిపోయిందంటండి, ఇలా లాగ్గానే ఊడొచ్చేసింది. మళ్ళీ మిషన్ తెచ్చి అతికించాలి. అయితే నేను ఇప్పుడే ఒక 1 ఇయర్ అవుతుందేమోనండి, 1.5 ఇయర్ అవుతుందేమో పుంజు. దానికోసం ప్రత్యేకించి వల పన్నానండి, ఎలా అయినా దాన్ని పట్టుకుని తీరాలని చెప్పేసి. కానీ చూడండి అస్సలు దొరికిందండి, కానీ దొరికినట్టే దొరికి అసలు చేతిలో ఉండటానికి చాలా హింస పెట్టింది నన్ను. చివరికి ఎలా అయితే చేతిలో లేదండి, మొత్తం నా చేతి మీద అయితే కరిచేసి వెళ్ళిపోయింది. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా పుంజు, అదే. ఎంత పొగరోనండి బాబు దానికి, మామూలు పొగరైతే కాదు. 2-3 సార్లు తప్పించుకున్నాను, కానీ ఈసారి దొరికేసిందండి నా చెయ్యి. పట్టుకుని వదులుతలేదని చెప్పి కరిచేసింది. ఇప్పుడు చూపిస్తాను మీకు. దాన్ని దగ్గర పెట్టుకుని అసలు వీడియో చేయాలనుకున్నానండి, కానీ ఇంత ఎలా కరుస్తుంది అనుకోలేదు. చూడండి మచ్చ ఎలా పడిపోయిందో. ఇక్కడ మాకు పక్కనే కొబ్బరి తోట ఉంటుందండి, కొబ్బరి తోటలోకి అయితే వెళ్ళిపోతాయి. అసలు ఉండి కొద్దీ అయితే చూడండి ఎంత ఎలా మారుతుందో, చేంజ్ అయిపోతుంది చెయ్యి. కొబ్బరి తోటలోకి వదులుతాయని చెప్పాం కదా, అదేనండి కొబ్బరి తోట. ఈ కొబ్బరి తోటలో అయితే తిరుగుతాయి మొత్తం సాయంత్రాల దాకా. ఆ పక్కంతా వరిచేలు అనమాట అండి, ధాన్యం పండిస్తారు. అది మా పెరుగు పుంజు, మీకు తెలిసిందే కదా. దాన్ని కూడా వీడియో తీసానండి దగ్గర నుంచి, నా వీడియో కూడా పోస్ట్ అయితే చేస్తాను. అసలు ఈ చేతి మీద కరకడం మట్టుకి నిజంగా మతిపోయిందండి నాకు. అప్పుడే వీడియో తీసి 3 రోజులు అయితే అయింది, ఇప్పటికీ కూడా చేయి నొప్పి వస్తూనే ఉంది ఇంకాని. ఈ లోపు అయితే మా పాప నేను రావడం చూసి అది కూడా వచ్చేసిందండి. మేత ఎత్తదంట చూడండి, మేతకి తెచ్చిన మేతనేసి కోళ్ళని ఎలా రమ్మని పిలుస్తుందని ముందు కేకేసాను.
ఏది ఎక్కడుంది?
కోళ్ళు అయ్యమ్మ పిల్లని, లేవు అయిపోయినాయి అయిపోయినాయి అంటుంది.
కేకే రమ్మని. బోబుదా అని. బోబుదా బోబుదా
బోళ్ళు మాటలు చెప్పేస్తుందండి, బోబు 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 అనుకుంటాను.
దా.
దగ్గర నుంచి మళ్ళీ ఎలా అయినా సరే పట్టుకోవాలని చాలా ప్రయత్నాలు అయితే చేశానండి పుంజుని. అంటే దగ్గర నుంచి మీకు చూపించాలని చెప్పేసి పట్టుకుందామని ట్రై చేశాను, కానీ వీలవలేదు. అసలు దొరకనంటే దొరకనేనండి, పారిపోయింది. ఇంకా ఓ రకంగా చెప్పాలంటే నన్ను అయితే ముప్పు తిప్పలే పెట్టిందండి, అస్సలు దొరకలేదు. ఇంకే పక్కన కనిపిస్తుంది చూడండి చుక్కల పెట్ట, ఇవన్నీ దీని వయసుతోటే పిల్లలు అప్పుడు కానించి వాటిని అలా పెంచుకుంటూ వచ్చామండి. అయితే ఈ పుంజు కాకుండా ఫస్ట్ ఇంకో పుంజు ఉండేదండి. ఇప్పుడు దీని తోకను చూడండి, ఆ కలర్లో పుంజు ఉండేది, అసలు నెంబర్ 1 పుంజు అది. అది కూడా సేమ్ సంవత్సరంన్నర పుంజేనండి. కానీ అది నా వల్ల చనిపోయింది. అసలు అది అలా చనిపోతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంతలా చనిపోయింది. కానీ ఎలా చనిపోయింది ఏంటన్నది నేనైతే వేరే వీడియోలో చెప్తాను. ఆ మేత డబ్బా సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వినగానే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయండి మేత కోసం. సరే, నేను ఎప్పుడు కూడా గూడుకాడైతే మేత వేయనండి, దూరంగా తీసుకెళ్ళేస్తాను. ఎందుకంటే పక్కన గూడు పక్కన ఇవన్నీ ఇల్లులు ఉంటాయి, అయితే అటువైపు వెళ్ళిపోతాయండి, మళ్ళీ వాళ్ళకి ఇబ్బందే కదా. అందుకని చెప్పి నేనైతే గూడు దగ్గర వేయను, దూరంగా తీసుకొచ్చి వేస్తాను. మనం ఎక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ మేత వేస్తామో అక్కడే అలవాటు పడిపోయి ఇంకా అక్కడే తిరుగుతూ మొదలెడతాయండి. అందుకే చాలా దూరం అయితే తీసుకొచ్చేస్తాను లోపలికంటని. ఈసారి క్లియర్ వీడియో అయితే పెడతానండి. ఈ నల్లపెట్ట దగ్గర దగ్గర 2 పుంజులు 4 పెట్టలు అనుకుంటండి. ఇందులో పెరుగు ఉన్నాయి, పెరుగు ఒరిజినల్, పెరుగు క్రాసులు 2 ఉన్నాయండి. ఇది ఈ పెట్ట చూసారు, ఇది ఫస్ట్ పెరుగు పుంజు పెరుగు పెట్టండి రెండు. అయితే నా పెట్ట అనమాట ఇది. అసలు నేనైతే కనిపెట్టలేకపోయాను, ఈలోగా వచ్చిందేమో అనుకున్నాను.
ఇదిగో ఏయ్ ఏయ్.
మా పాప కోని చూడండి ఎలా కేకేస్తుంది ఇప్పుడు. అస్సలు భయపడదండి, ఎంత డేరింగ్గా వెళ్ళిపోతుందో వాటి దగ్గరికి. అసలు ఎంత కూడా బెదిరిరాదు. గేదెలు ఆవులు దగ్గరికి కూడా వెళ్ళిపోతుంది అసలు. ఎవరైనా అయితే జడుతారు, మా పాప అయితే అస్సలు జడదండి, వాటిని పట్టుకుని ఓ పిసికేస్తుంది.
చాలులే. నన్ను కూడా చూసింది.
ఇంక మీకు అనుమానం రావచ్చండి, మీరు హైదరాబాద్లో ఉంటా ఇక్కడ ఎవరు చూస్తున్నారని అనుకోవచ్చు. ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు తాతయ్య గారు చూస్తారండి. ఇక్కడ ఈ కోడిని చూసారా, ఫస్ట్ చూపించాను అది తోక ఊడిపోయిందని. ఈ రెండు రెండు కొట్టేసుకుంటున్నాయి, మధ్యలో పుంజల్లు అయితే విడగొట్టింది. ఈ లోపు మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ కొట్టేసుకుంటానికి అయితే సిద్ధపడిపోయినాయి. మాకు ఇంకో ఆవు ఒకటి ఉందండి, దానికైతే అన్నం పెడుతున్నారు.
కానీ ఎలా అయినా పల్లెటూరు వాతావరణం భలే ఉంటుంది కదండి. మనం ఎన్ని కోట్లు ఇచ్చి కొనుక్కున్నా అయితే రాదు ఆ లైఫ్. ఇంక పోతే మా నాటుకోడి గుడ్లు చూపిస్తానండి. ఇక్కడ ఎవరైనా గూళ్ళు ఎక్కించుకుంటాం, గుడ్లు ఇవ్వండి అంటే ఇస్తారు మా నాన్నమ్మ గారు. కానీ గుడ్డు ఎంత అమ్ముతారు ఏంటన్నది ఈసారి అయితే నేను క్లారిటీగా వీడియో అయితే చేసి పెడతానండి. నాటుకోడి గుడ్లు ఇప్పుడు చాలా రేరుగా రేట్లు కూడా ఎక్కువైపోయినాయండి. హెల్త్కి అయితే బోల్డ్ అని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంక మీకైతే నేను చెప్పక్కర్లేదు నాటుకోడి గుడ్ల గురించి. ఎలాంటి మందులు లేకుండా ఉండేవి ఏమన్నా ఉన్నాయంటే పల్లెటూరులో ఇలా స్వేచ్ఛగా తిరిగిన కోళ్ళకి వచ్చే గుడ్లేనండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.